నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
MGR gift and greenery. Christmas మరియు నూతన సంవత్సరం సందర్భంగా మీకు కావాల్సిన అన్ని రకముల గిఫ్ట్ ఐటమ్స్ లభించును. మా వద్ద మీ ఇంటి అలంకరణకు సంబంధించిన గ్రీనరీ ఐటమ్స్తో పాటు అన్ని రకాల శుభకార్యములకు కావాల్సిన గిఫ్ట్ ఐటమ్స్ అతి తక్కువ ధరలకే లభించును. కావాల్సిన వారు సంప్రదించండి. MGR gift and greenery, Eswaraiah complex, Venkatagiri.
ఇప్పుడే జిల్లా కలెక్టర్ గారితో, తిరుపతి జిల్లా ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది. తిరుమల తిరుపతి ఈవో గారు అయినటువంటి శ్యామలరావు గారితో కూడా మాట్లాడడం జరిగింది. దాదాపుగా 6 మంది ఈ తొక్కిసలాటలో చనిపోయారని, 26 మంది రుయా హాస్పిటల్లో మరి అడ్మిట్ అయ్యారని, మరొక 6 మంది స్విమ్స్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారని, వారికి ఎలాంటి ప్రాణాపాయ పరిస్థితి లేదు, అందరికీ కావలసినటువంటి మెరుగైనటువంటి వైద్య సౌకర్యాన్ని ఏర్పాటు చేస్తున్నామని జిల్లా అధికారులు, తిరుమల ఈవో గారు ఇద్దరు చెప్పడం జరిగింది. వారందరికి కూడా ఇదే ఆదేశాలు ఇచ్చాం. ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్క భక్తుడికి స్వామివారి దర్శనం సజావుగా సాగాలి, పూర్తి స్థాయిలో అన్ని రకాల భద్రతా ఏర్పాట్లు కానీ, అన్ని రకాల సదుపాయాలను కానీ తిరుమల తిరుపతి దేవస్థానంతో రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా అధికార యంత్రాంగం కూడా కలిసి పనిచేయాలని చెప్పి వారందరికీ చెప్పడం, ఇప్పటికే ఆ చర్యలు తీసుకోవడం జరిగింది. రేపటి నుంచి అన్నీ కూడా దగ్గరుండి పర్యవేక్షించడానికి కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు.